అన్నిటికీ ఈవెంట్కి వేసుకోవచ్చండి. సంగీత్కి మీరు లేదంటే ఒక రిసెప్షన్కి వెళ్తున్నా, మీ బర్త్డే అయినా కూడా, ఇంకేదైనా పార్టీ, కాక్టైల్ పార్టీస్కి అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది ఈ డ్రెస్. అందుకే చాలా వైరల్ అయింది ఇది. వర్క్ అనేది మనకి 3D work, pure chinon material పైన బీడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, ఇలాంటి పర్ల్ వర్క్ ఇచ్చాము. సో డ్రెస్ అంతా వస్తుందండి ఈ వర్క్ మీకు ఇలాగా ఫ్రాక్ మోడలే. సూపర్ డూపర్ హిట్ అయిన ప్యాటర్న్ ఇది. మీకు ఇదంతా కూడా వర్క్ వస్తుందండి. అండ్ యోక్ పార్ట్లో కూడా మీకు మగ్గం వర్క్ చూడండి, బ్లౌజ్ మీద మనం థిక్గా చేయించుకుంటాం కదా, ఆ విధంగా చాలా హెవీగా ఉంది. మీకు కింద కట్టు కూడా చూడండి ఎంత మంచిగా మగ్గం వర్క్ వచ్చిందో. డ్రెస్ అంతా కూడా వర్క్ వస్తుంది. ఇలా షోల్డర్ దగ్గర కూడా మంచి వర్క్ అయితే వచ్చిందండి. కంప్లీట్లీ థిక్గా చిప్ వర్క్, దానిపైన అంతా not work ఇచ్చామండి. ఇదంతా కూడా మగ్గం వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి స్లీవ్స్ మీకు ఇలాగ వస్తుంది. స్లీవ్స్ ఇలా వచ్చేస్తాయి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇదంతా మగ్గం వర్కే. మీకు దగ్గర నుంచి చూస్తే not work, ముడి వర్క్, కర్దానా వర్క్, పర్ల్ వర్క్ అదంతా ఉంటుంది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. ఈరోజు Modern Maharani నుంచి ఈ వెడ్డింగ్ సీజన్కి మీకు చాలా special and very unique collections అండి. At least 80% of the collections match కాకుండా చాలా యూనిక్గా ఉండే వెరైటీస్ని చూపిస్తున్నాను. మంచి మంచి హెవీ పార్టీ లుక్ dresses అండి. మనకి జస్ట్ మగ్గం వర్క్ ఒకటి మన బ్లౌజుల మీద చేయించుకుంటే 4-5 వేలు అవుతుంది కదా. మీకు చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లోనే కంప్లీట్ పార్టీ వేర్ సెట్ వచ్చేస్తుంది. ఈ వీడియోలో ఇవి రీస్టాక్ కలెక్షన్స్ అండి, ఇవి కూడా చూపించాను. సో వీటితో పాటు చాలా న్యూ కలెక్షన్స్ లాంచ్ అయ్యాయండి Modern Maharaniలో. ఈ వీడియోలో చూపించే కలెక్షన్స్ అంతా కూడా మనకి KPHB బ్రాంచ్లో అవైలబుల్ ఉంటాయి. సో ఫస్ట్ నేను వేసుకున్నది అయితే రాణి పింక్. వీటిల్లో ఏంటంటే మ్యాక్సిమం ఎల్ సైజ్ నుంచి XXXL size దాకా అవైలబుల్ ఉన్నాయండి. సో చాలా న్యూ స్టాక్ అయితే వచ్చింది. వీడియోని లైక్ చేయండి, కలెక్షన్ మీకు ఎలా అనిపించాయి అనేది ఒక కామెంట్ అయితే చేయండి. మీకు గివ్ అవే ఉంటుందండి. పార్టిసిపేట్ చేసే వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి మీకు కలెక్షన్ ఎలా అనిపించాయి అనేది. నెక్స్ట్ వీడియోలో నేను లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. సో ఫ్రాక్లోనే ఇది ఒక డిజైన్ అండి. సో ఇలా వచ్చేస్తుంది. వర్క్ అనేది మనకి 3D work, pure chinon material పైన బీడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, ఇలాంటి పర్ల్ వర్క్ ఇచ్చాము. సో డ్రెస్ అంతా వస్తుందండి ఈ వర్క్ మీకు ఇలాగా ఫ్రాక్ మోడలే. సో వీటిలో స్ట్రైట్ కట్స్లో కూడా మంచి కలెక్షన్స్ వచ్చాయండి. ఫ్రాక్ మోడల్స్లో కూడా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. ఫ్రాక్స్ అండ్ స్ట్రైట్ కట్ రెండు చూపిస్తాను. వన్ సైడ్ స్లీవ్కి ఇట్లా హెవీగా వర్క్ వస్తుంది. వన్ సైడ్ స్లీవ్ మనకి ప్లెయిన్ వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా శాంతూన్ మెటీరియల్తో వస్తుందండి. అండ్ దుపట్టా చినాన్తో సింపుల్ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. ఇలా వచ్చేస్తుందండి. మీకు కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ కలెక్షన్ కావాలంటే Modern Maharani ఛానల్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. సో ఇంత హెవీగా ఉంది కదా, జస్ట్ 3999 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇందులో కూడా మీకు XXXL size దాకా అవైలబుల్ ఉన్నాయండి, ఎల్ నుంచి. సో సైజెస్ అటు ఇటు అయిపోతూ ఉంటాయి, కొంచెం క్విక్గా వచ్చి మీరు తీసుకోవచ్చు. ఇదొక డిజైన్ ఉంది, స్ట్రైట్ కట్లో వస్తుంది, ప్యూర్ చినాన్ మెటీరియల్, జర్దోజీ వర్క్, ఇలా కర్దానా ముడి వర్క్ ఇలా వచ్చేస్తుంది. షోల్డర్కి కూడా వర్క్ వస్తుంది. ఇలా స్లీవ్స్కి కూడా ఇలా ఒక మంచి డిజైన్ ప్యాటర్న్ అయితే ఉంటుందండి. కింద కూడా మీకు ఇలా వర్క్ అనేది హెవీగా ఉంటుంది. కలర్ చూడండి, bluish teal blue style colour అనమాట. దీని బాటమ్ వచ్చేసి వీటిలో చాలా వరకు మ్యాక్సిమం ఇలా బిగ్ ఫ్లాజోస్ ఉండి ఫ్లాజో కూడా హెవీగా వర్క్ అనేది వస్తుంది. దుపట్టాస్ మ్యాక్సిమం ఈ విధంగానే అండి. చినాన్ షిఫాన్ మెటీరియల్స్కి సింపుల్గా వదిలేయకుండా మగ్గం వర్క్, అక్కడక్కడ సింపుల్ మగ్గం వర్క్ ఇచ్చారు. ఈ కలర్ బాటమ్కి కూడా హెవీగా వర్క్ వచ్చేసి 3899 రేంజ్లో ఉందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నాను. సో స్ట్రైట్ కట్లో వస్తుంది మీకు. కింద కట్టు కూడా చూడండి ఎంత మంచిగా మగ్గం వర్క్ వచ్చిందో. డ్రెస్ అంతా కూడా వర్క్ వస్తుంది. ఇలా షోల్డర్ దగ్గర కూడా మంచి వర్క్ అయితే వచ్చిందండి. సో ఎల్ సైజ్ నుంచి XXXL size దాకా ఉంటాయి. సో ఆఫ్లైన్లో కూడా సేల్ అయిపోతూ ఉంటాయి కాబట్టి మీకు అవైలబుల్ ఉన్న వాటిని వీడియో కాల్లో చూపిస్తారు. చాలా స్టాక్ అయితే ఉంది వీటిల్లో ప్రజెంట్. ఫ్లాజోకి ఇలాగా కింద బాటమ్కి మంచిగా హెవీగా వర్క్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా. సో వీటి తర్వాత కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ కలెక్షన్స్, అలాగే ఇందాక చూసారు కదా సూపర్ హిట్ అయిన బ్లేజర్ డిజైన్స్ అవి కూడా ఉన్నాయండి. 3899 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. So one more bright colour అండి. ఇలా frock model, premium chinon material, ఇంకా సూపర్ డూపర్ హిట్ అయిన ప్యాటర్న్ ఇది. మీకు ఇదంతా కూడా వర్క్ వస్తుందండి. అండ్ యోక్ పార్ట్లో కూడా మీకు మగ్గం వర్క్ చూడండి, బ్లౌజ్ మీద మనం థిక్గా చేయించుకుంటాం కదా, ఆ విధంగా చాలా హెవీగా ఉంది. సో బాడీ హగ్గింగ్ మెటీరియల్స్తో వచ్చేస్తాయి. బాటమ్ అండి. అండ్ దుపట్టా, దుపట్టా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది మీకు. కలర్ అందరికీ నచ్చుతుంది. 3599 ఓన్లీ ఉంది. చినాన్ ఫ్రాక్ విత్ హెవీ మగ్గం వర్క్ 3599 ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. సో ఇంకొకటి ప్రీమియం చినాన్లోనే స్ట్రైట్ కట్ డిజైన్ అండి. ఇలా యోక్ పార్ట్లో మీకు జర్దోజీ వర్క్, మగ్గం వర్క్ అనేది ఇలా సింపుల్గా ఉంటుంది. స్లీవ్స్ కూడా వర్క్ వస్తుందండి. డ్రెస్ అంతా కూడా ఇలాగ వర్క్ వచ్చేసి కింద దామన్ ఏరియాలో కూడా మీకు హెవీగా మగ్గం వర్క్ అనేది వస్తుంది. కలర్ చాలా బాగుంది. అండ్ ఇది బాటమ్ ఫ్లాజో అండి. ఫ్లాజో కూడా కింద వర్క్ వస్తుంది. కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి dresses, ఓవర్ వెయిట్ ఉండవండి. చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఎండాకాలమైనా హ్యాపీగా వేసుకోవచ్చండి. మనము రోజంతా వేసి పెట్టుకునేలాగా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మీకు పెళ్లి కూతుర్లు లేదంటే శారీ మార్చుకున్నాక కాసేపు వేసుకోవడానికి మనము అలా కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. 3799 అండి. మీరు ఈవెన్ రిసెప్షన్కి వేసుకెళ్ళిపోవడానికి కూడా బాగుంటాయి. గుడ్ టు గో dresses అండి. సో హాట్ రాణి పింక్ కలర్, చెర్రీ పింక్ ఉంటుంది కదా అది ఇలాగా. ఇది ఒక డిఫరెంట్గా హై నెక్ వస్తుంది. కంప్లీట్లీ థిక్గా చిప్ వర్క్, దానిపైన అంతా not work ఇచ్చామండి. ఇదంతా కూడా మగ్గం వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి స్లీవ్స్ మీకు ఇలాగ వస్తుంది. స్లీవ్స్ ఇలా వచ్చేస్తాయి. బాటమ్ ఇలా ఉంటుందండి. కలర్ చాలా బాగుంది, అంటే ఎవరికైనా నప్పేస్తుంది. ఇలా టాజిల్స్ ఇచ్చారండి. సింపుల్ బీడ్ టాజిల్స్ వస్తాయి ఎండింగ్లో. సింపుల్ ప్లెయిన్ దుపట్టాని షిఫాన్లో, అంటే వర్క్ అంతా హెవీగా ఉంది కదా, అది హైలైట్ అవ్వాలంటే దుపట్టా మినిమల్ ఉండాలి. ఇలా వస్తుందండి. 3899 is the price. Heavy మగ్గం వర్క్, చాలా థిక్గా ఉంది వర్క్ అయితే. ఇలా స్లీవ్స్ మీద కూడా మంచి వర్క్ అయితే ఇచ్చారు. ఇందులో ఈ కలర్ ఆప్షన్ కూడా ఉందండి.
ఈ కలర్ ఆప్షన్ కూడా ఉంది ఇందులో మీకు. సో సేమ్ డిజైన్, ఈ కలర్ కూడా ఉంది, పర్పుల్ కలర్ దుపట్టా. సో ఇందాక ఒకటి మనం ఫస్ట్ చూపించాను కదా ఫ్రాక్, ప్యూర్ చినాన్ మెటీరియల్లో హెవీ వర్క్ వచ్చి సింగిల్ హ్యాండ్కి వర్క్. అందులో ఈ కలర్ కూడా ఉందండి, చాలా మంచి వర్క్ అనమాట. ఇలా హెవీగా వచ్చేస్తుంది. అండ్ ఇది బాటమ్. దుపట్టా వచ్చేసి సీక్వెన్స్ వర్క్తో వస్తుంది, షిఫాన్ మెటీరియల్ పైన ఇలా వస్తుంది. స్లీవ్ కూడా హెవీగా మగ్గం వర్క్ వచ్చిందండి. ఈ డ్రెస్ కూడా మీకు 46 సైజ్ దాకా ఉంది. 3999, 3XL size దాకా ఉన్నాయండి ఈసారి కలెక్షన్స్లో. ఒకటి రెండు అయిపోవచ్చు, ఎందుకంటే XXXL తొందరగా దొరకవు కాబట్టి చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతూ ఉంటాయి. 40 సైజ్లో ఇది ఓపెన్ చేసింది. హెవీగా ఉందండి వర్క్ అయితే. ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇదంతా మగ్గం వర్కే మీకు. దగ్గర నుంచి చూస్తే not work, ముడి వర్క్, కర్దానా వర్క్, పర్ల్ వర్క్ అదంతా ఉంటుంది. బాటమ్ వచ్చేసి ఇలా ఫ్లాజో, ఫ్లాజో మీద కూడా మీకు మంచి వర్క్ అయితే వచ్చింది. Price range 3799. Dupatta chiffon dupatta వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కలర్. ఇందులో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉన్నట్టుంది. 3XL size దాకా అవైలబుల్ ఉందండి. సో నెక్స్ట్ వెరైటీ 3799లో ఉంది. ఇలా వస్తుంది 3799. మీకు మెటీరియల్ చూడండి, కలర్ చూడండి, చాలా బాగుంది. XXXL size దాకా ఉందండి. ప్లాజో విత్ మగ్గం వర్క్, సింపుల్ షిఫాన్ దుపట్టా వస్తుంది. ఎంత బాగుందో మెటీరియల్ ఇది, చాలా ప్రీమియం ఉందండి. ఇంత హెవీగా ఉంది. ఏ 4,500 5,000 పెట్టినా కూడా అవుతాయండి ఇవి. 3799 బెస్ట్ ప్రైస్. ఇది ఒక ప్యాటర్న్. ఇదేంటంటే క్రాప్ టాప్ ఉంటుంది లోపల. ఇది షార్ట్ కుర్తా సెట్ లాగా వస్తుంది. ఇలా వర్క్ చూడండి, కలర్ కూడా మంచి వైబ్రెంట్ కలర్, సీక్వెన్స్ వర్క్, కర్దానా వర్క్, చిప్ వర్క్ అలా ఉంటుంది. ఇది లోపల మీకు క్రాప్ టాప్ ఇలా వచ్చేస్తుందండి. పైన ఇలా ఓవర్ కోట్ ఉంటుంది. ఇది మీకు ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది. కలర్ కూడా వైబ్రెంట్ కలర్ కదా. This is bottom palazzo, simple palazzo, చాలా బాగుంటుందండి లుక్. కలర్ కూడా చూడండి, వర్క్ కూడా చాలా బాగుంది. సో హెవీ ప్యాటర్నే 3599 ప్రైస్ రేంజ్లో ఉందండి. 3 పీస్లోనే ఇదొక కలర్. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా మంచి మగ్గం వర్క్ వచ్చేస్తుందండి. స్లీవ్స్ వచ్చేసి ఇలా డ్రెస్ అంతా కూడా మనకి వర్క్ వచ్చేసి కింద చూడండి ఎంత హెవీగా వచ్చిందో వర్క్. సో ఇవన్నీ ఇది కూడా మీకు 3XL size దాకా అవైలబుల్ ఉంది. బాటమ్ ఇలా మంచి మగ్గం వర్క్తో వచ్చిందండి. దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా విత్ సింపుల్ వర్క్, చాలా హెవీ లుక్ ఉంటుంది. 3899 ప్రైస్లో ఉందండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలర్, కలర్ కూడా చాలా స్టైలిష్ ఉందండి. బ్యూటిఫుల్ కలర్, లైట్ చిక్కు కలర్ ఉంటుంది కదా, ఇలా హెవీగా మగ్గం వర్క్తో వస్తుంది. Pure chinon material. Sleeves వచ్చేసి మనకి ఇలా వస్తాయి. వర్క్ అయితే చాలా బాగుంది. ప్లాజో కూడా మీకు వర్క్ వచ్చిందండి.
ఇలా కొంచెం న్యూడ్ కలర్స్, ఇవి కూడా చాలా క్రేజ్ ఉంటుంది, చాలా ఈజీగా తొందరగా సేల్ అయిపోతూ ఉంటాయండి. మీకు నచ్చితే ఇవన్నీ స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోండి. షాప్కి విజిట్ అయితే సైజ్ అనేది చూసుకోవచ్చు. XXXL size దాకా ఉన్నాయి. సో ఈరోజు చూపించే కలెక్షన్స్లో చాలా వరకు XXXLలో కూడా అవైలబుల్ ఉంటాయండి. సో XXXL అయితే తొందరగా అయిపోతాయి కాబట్టి వెంటనే విజిట్ అవ్వచ్చు మీరు. 3799 is the price అండి. సో ఇది ఒకటి బడ్జెట్ రేంజ్లో 2499లో premium crepe, natural crepe material, straight కట్టే కానీ ఇదిగోండి ఇక్కడంతా కూడా మగ్గం వర్క్ వచ్చింది. చాలా ప్రీమియం మెటీరియల్ అండి. అంతా కూడా డిజిటల్ ప్రింట్ని పైనంతా మగ్గం వర్క్ అనేది కూడా క్యారీ అయింది. ఇది బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టా వచ్చేసి మనకి ఆర్గాన్జాలో వస్తుంది, సేమ్ ప్రింట్. ఇది క్రేప్ దుపట్టా ఇలా. సో ఇది 2499 అండి. ఇందులో మీకు ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇవైతే మీకు medium to XXL sizes available. So next variety వచ్చేసి ఇది కూడా చాలాసార్లు రీస్టాక్ అయ్యి రిపీటెడ్ రిక్వెస్ట్ ఉండే డ్రెస్ అండి. ప్యూర్ చినాన్ మెటీరియల్తో వస్తుంది. ఇక్కడ వర్క్ వచ్చేసి మనకి మొత్తం బీడ్స్ వర్క్తో వస్తుంది. కొంచెం నెక్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ మెటీరియల్ అయితే చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. మనకి బాటమ్ కూడా సేమ్ కలర్తో వస్తుంది. ప్యూర్ చినాన్ ఫ్రాక్ మోడల్, చాలా క్రేజ్ ఉంటాయి. దుపట్టా వచ్చేసి ఇట్లా లెహరియా ప్యాటర్న్లో పెద్దగా వస్తుంది దుపట్టా. ఇవి కూడా medium to XXL sizes available అండి. ఇది 2499, షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇలా వీటిలో కొత్త కొత్త కలర్స్ అండ్ డిజైన్స్ వచ్చాయి. సో ఇందులోనే మనకి ఇంకొక కలర్ పర్పుల్లో లైట్ పర్పుల్ షేడ్ అండి. ఇది ఒకటి మీకు ఇక్కడ వర్క్ అనేది మీరు చూడొచ్చు. బాటమ్ కూడా చాలా కంఫర్టబుల్ మెటీరియల్తో ఉంటుంది. శాంతూన్ మెటీరియల్ ఉంటుంది కదా అదే. ఇది వచ్చేసి దుపట్టా, మీకు లెహరియా ప్యాటర్న్ దుపట్టా. ఇప్పుడు నేను వేసుకున్న డిజైన్లోనే మీకు ఈ కలర్ ఆప్షన్ కూడా ఉందండి. 2499 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఇందులోనే మనకి ఈ కలర్ కొత్తగా వచ్చిందండి, చాలా బాగుంటుంది, చాలా ఫ్యాషనబుల్గా ఉంటుందండి. ప్యూర్ చినాన్లో ఇలా ఇక్కడంతా సింపుల్గా ఫ్రిల్ వచ్చేస్తుంది. ఇదంతా మంచి ప్యాటర్న్. ఇక్కడ మనం ఇలా హుక్ ఉంటుందండి. బాటమ్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. శాంతూన్ మెటీరియల్లేనండి. ఇలా దుపట్టా కలర్ చాలా బాగుంటుంది. మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. 2499 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇంకొక ప్యాటర్న్ చూద్దాము. ఇందులోనే మనకి కొంచెం సిమిలర్గా ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది జస్ట్ వీనెక్, ఇది చాలాసార్లు వచ్చింది ఈ ప్యాటర్న్ కూడా. ఈసారి కొంచెం స్లీవ్స్ డిఫరెంట్గా వచ్చింది. ప్యూర్ చినాన్ మెటీరియల్ అండి. మీకు మెటీరియల్ కొంచెం క్వాలిటీ తగ్గితే రేట్ తగ్గిపోతుంది, కానీ ఇది ప్యూర్ చినాన్లో ఇలా చిప్పోక్ అది వచ్చేస్తుంది. స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా క్రాస్గా ఉంటాయండి. ఇలా కిందంతా కూడా ఫ్లేరీగా ఉంటుంది. ఒక కట్ అయితే ఉంటుంది, ప్రిన్సెస్ కట్ లాగా ఫిట్టింగ్ బాగుంటుంది మనకి. ఇది బాటమ్. దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా ప్రింటెడ్లో వస్తుంది. ఇలా మంచి printed organza dupatta. 2499 is the price అండి. ఇందులో మనకి వన్ మోర్ కలర్ ఉంది. ఇందులో కూడా పర్పుల్ కలర్ వచ్చిందండి.
సో ఇది వచ్చేసి మీకు కలర్ అనమాట. సేమ్ ఇందులో కూడా బాటమ్ దుపట్టా మనకి ఆర్గాన్జా ప్రింటెడ్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇదండి దుపట్టా. 2499 free shipping. ఇంకొక ప్యాటర్న్, ఇదైతే చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయండి. ఇది వాటికన్ సిల్క్ లాగా చూడడానికి అనిపిస్తుంది కానీ ఇంకా ప్రీమియం సిల్క్ మెటీరియల్. మంచి గేరా ఫ్రాక్ వచ్చేస్తుంది. ఇలా మంచి ఫ్రాక్ అండి. ఇక్కడంతా కూడా మనకి ప్రిన్స్ కట్ లాగా వస్తుంది. చూడండి, ఇక్కడంతా ఇట్లా కట్ వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది మగ్గం వర్క్ మనకి బ్లౌజ్ మీద వస్తుంది కదా, సన్నటి కర్దానా ఆ విధంగా ఉంటుంది. స్లీవ్స్ కూడా long sleeves and bottom dupatta soft organza printed dupatta వస్తుంది. ఇందులో 2 కలర్ ఆప్షన్స్ వచ్చాయండి. ఇది 2299 ప్రైస్ రేంజ్లో బాగుంటుంది. ప్రీమియం డ్రెస్, లుక్ అయితే చాలా క్లాసీగా చాలా డీసెంట్గా బాగుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉందండి, పిస్తా షేడ్లో. సో ఇది వచ్చేసి మనకి పిస్తా షేడ్లో వస్తుంది. బాటమ్ అండ్ దుపట్టా ఫ్లేరీగా గేరా వస్తుంది. ఈ 2 కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఒక డ్రెస్ అండి, మనకి చాలా సార్లు రీస్టాక్ అయిన డ్రెస్ అనమాట, చాలా ఫేమస్. మన దగ్గర అయితే ఇంక చాలాసార్లు రిపీటెడ్ రీస్టాక్లో ఉంటుంది. ప్యూర్ చినాన్ మెటీరియల్, అన్నిటికీ ఎనీ ఈవెంట్కి వేసుకోవచ్చండి. సంగీత్కి మీరు లేదంటే ఒక రిసెప్షన్కి వెళ్తున్నా, మీ బర్త్డే అయినా కూడా, ఇంకేదైనా పార్టీ, కాక్టైల్ పార్టీస్కి అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది ఈ డ్రెస్. అందుకే చాలా వైరల్ అయింది ఇది. సో చినాన్ ప్యూర్ మెటీరియల్ వస్తుంది. ఇదంతా మగ్గం వర్క్ వస్తుందండి ఫ్రంట్ అండ్ బ్యాక్ స్లీవ్స్కి. ఇదంతా కూడా మీకు సైడ్ పార్ట్ కానీ ఇదంతా కూడా హెవీగా మగ్గం వర్క్ వచ్చేస్తుంది. లోపల కూడా మనకి can can చాలా బాగుంటుందండి. అంటే ఇలా ఫోటోషూట్స్కి దానికి చాలా బాగుంటుంది. మళ్ళీ ఓవర్ వెయిట్ కూడా ఉండదు. చాలా comfortable material. Medium to XXL sizes ఉంటాయి దీంట్లో. ఈ విధంగా కలర్స్ అండి. మంచి రెడ్ కలర్ ఉంది, ఇది హల్దీ కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో, రాణి పింక్ ఇక్కడ నేను వేసుకున్నది. ఇది ఒకటి కొత్త కలర్ అండి. బ్లాక్లో లాస్ట్ టైం ఒక సెట్టే వచ్చింది, ఈసారి అయితే చాలా సెట్స్ వచ్చాయండి. బ్లాక్లో చాలా స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఈ విధంగా ఇదంతా కూడా మీరు 4299 is the price. Medium to XXL sizes ఉంటాయి. మీకు నచ్చితే ఏదైనా స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో బ్లాక్ కలర్లో అయితే చాలామంది అడుగున్నారండి, ప్రీ ఆర్డర్స్ ఉన్నాయి బ్లాక్ కలర్కి, ఇప్పుడు రెడీ ఉంది. అడిగి ప్రీ ఆర్డర్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి ఇప్పుడు.